Hi అండి, welcome back to our channel Anu Little Son. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అది ఏంటి అంటే, చాలామంది ఈ పంటి వాపు, చిగురు వాపు, అలాగే చిగురులోంచి బ్లడ్ రావడం ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా. అలలో నేను కూడా ఒకదాన్ని కాబట్టి ఈరోజు అయితే ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియో నచ్చితే. ఏం లేదండి, జామాకు ఉంటుంది కదా, మనకి అందరికీ అవైలబుల్గానే ఉంటుంది. జామాకు అయితే తీసుకొని ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఒక గిన్నెలో స్టవ్ పైన పెట్టుకొని కొంచెం అట్లా కాగిన తర్వాత మనం కడిగి కడిగి పెట్టుకున్న జామాకులను అయితే ఒక పది పదిహేను తీసుకుంటే చాలు. అందులో వేసేసుకొని అన్ని ఆకులు వాటర్లోకి మునిగేలాగా బాగా బాయిల్ చేయాలి. మనకి అర్థమైపోతుంది నీట్గా బాయిల్ అయిందా లేదా అని, కలర్ బాగా చేంజ్ అయిపోతుంది. చూసారు కదా, ఇందాక గ్రీన్గా ఉన్న ఆకులన్నీ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇట్లా నీట్గా ఆకు కూడా బాగా మెత్తబడిపోతుంది బాయిల్ అయిన తర్వాత. వాటర్ అయితే బాగా చేంజ్ అవుతాయి. అట్లా అయిన దాకా కొంచెం బాయిల్ చేసేసి తర్వాత స్టవ్ అయితే ఆపేసి చల్లార్చుకోండి. బాగా మరీ చల్లగా కాకుండా మరీ వేడిగా కాకుండా గోరువెచ్చగా, అంటే మనం మనం తాగగలంత వేడిలో చూసుకొని చల్లార్చేసుకొని వడ వడకట్టేసుకోవాలి నీట్గా. వడకట్టుకున్న తర్వాత ఆ వాటర్ని అయితే మనం పుక్కిలిస్తూ మింగ్ మింగొద్దు, మింగినా ప్రాబ్లం లేదు, అవేం కాదు కాబట్టి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు బాగా మౌత్ అంతా అంటే చిగుర్లకి పళ్ళకి మొత్తం తగిలేలాగా నోట్లో వేసుకొని బాగా పుక్కిలిస్తూ వస్తూ ఉంటే మనకి ఆ పంటి వాపు, చిగురు చిగురులోంచి బ్లడ్ రావడం అనేది తగ్గిపోతుంది. Thank you for watching.